హాయ్ అండి, గోధుమ పిండితోటి హెల్తీగా డిఫరెంట్గా ఒకసారి ఇలా చాక్లెట్ సమోసాని అయితే తయారు చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కష్టమేమి కాదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఉడికించిన బంగాళాదుంపలు తీసుకొని దాంట్లోకి కొంచెము సాల్ట్, కారము, పసుపు, ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా, అలాగే సన్నంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకొని ఎక్కడా కూడా ముక్కలు లేకుండా బాగా మెత్తగా అయితే ఇలా కర్రీని చేసేసుకోవాలండి. ఇలా మెత్తగా చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత చపాతీ కోసమే ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండిలోకి కొంచెం వాము, దానికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా ఇలా కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా అయితే కలిపేసి 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత చపాతీని అయితే ఇలా పామేసుకోండి, కొంచెం పలచగా చేసుకోండి. ఇలా చపాతీని అయితే పామేసుకున్న తర్వాత చాకుతోటి ఇలా 3 భాగాలుగా చపాతీని అయితే డివైడ్ చేసేసుకోండి. మరి ఎక్కువ గ్యాప్ కాకుండా ఈ మాత్రం లెంత్ ఉండేలాగా ఈ మాత్రం సైజులోని చపాతీని కట్ చేసుకొని ఇలా 2 భాగాలుగా అయితే కట్ చేసేసుకోండి ఒక్కొక్క పీస్ని. దానిపైన కర్రీని అయితే ఇలా పెట్టేసుకొని ఒక సైడ్ ఎడ్జెస్కి మాత్రం కొంచెం వాటర్తో తడి చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మర్చుకొని కర్రీ బయటకు రాకుండా ఇలా నొక్కు పెట్టేసుకోండి. మొత్తము 3 వైపులా ఇలా నొక్కు పెట్టుకున్న తర్వాత కర్రీ ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా 2 ఎడ్జెస్ని ఇలా నొక్కు పెట్టేసుకొని మిగిలిన ఎక్సెస్ పార్ట్ అంతా ఇలా కట్ చేసేసుకుంటే చాక్లెట్ షేప్ అయితే వస్తుందండి. తర్వాత ఆయిల్ వేడిగా మరిగించుకొని పూర్తిగా మీడియంలో పెట్టేసుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసి మీడియంలోనే ఇలా వేగించేసుకోండి. కలుపుకుంటూ వేగించుకుంటే మనకి ఇవి బాగా క్రిస్పీగా వస్తాయండి. సో అలా కలుపుకుంటూ వేగించుకోండి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటే మన చాక్లెట్ సమోసా అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా తినొచ్చండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. నచ్చితే మాత్రం మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే లైక్ చేసుకొని ఫాలో చేసుకోండి. బాయ్ బాయ్ అండి. Thank you so much.